Bigg Boss season 8 Telugu show ప్రారంభమై నెల రోజులు పూర్తి కావస్తోంది. మొత్తం 14 మందితో మొదలైన ఈ షోలో ఇప్పటి వరకు నలుగురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యారు. ఈ క్రమంలోనే ఈ సీజన్లోనూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయని, మొత్తం 12 మంది వచ్చే ఛాన్స్ ఉందని బిగ్ బాస్ ప్రకటించాడు. కానీ వరల్డ్ వైడ్ ఎంట్రీస్ రాకుండా ఆపే ఛాన్స్ కూడా కంటెస్టెంట్లకే ఇచ్చాడు. అయినప్పటికీ ఈ సీజన్లో మొత్తం 5 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే వారు ఎవరనే దానిపై ఇప్పుడు ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకొచ్చింది. ఇక అకార్డింగ్ టు ఇన్సైడ్ న్యూస్, గత సీజన్లోని బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్ మళ్లీ హౌస్లోకి ప్రవేశించనున్నారని తెలుస్తోంది. అందులో ఇప్పటికే నలుగురు కంటెస్టెంట్స్ కన్ఫర్మ్ అయ్యారట. ఇంతకీ వాళ్ళు ఎవరెవరంటే సీజన్ 1 నుంచి హరితేజ, సీజన్ 7 నుంచి నయని పావని, సీజన్ 5 నుంచి యాంకర్ రవితో పాటు సీజన్ 4 కంటెస్టెంట్స్ ముక్కు అవినాష్ ఈసారి హౌస్లోకి వెళ్లనున్నారట. వీరు నలుగురు దాదాపు కన్ఫర్మ్ అయ్యారని సమాచారం. ఇక వీరితో పాటు సీజన్ 7 కంటెస్టెంట్ గౌతమ్ కూడా ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనున్నాడని ఓ టాక్ బయటకొచ్చింది. అది కాస్త నెట్టింట వైరల్ అవుతోంది.